కైపు వస్తువులను కాంక్షించి సేవింప కాని పనులో నరుసు మేనెరుగక అట్లు పూనువాని నదములు టందురు విశ్వదాభిరామ వినురవేమ. మత్తు వస్తువుల్ని తింటే ఎలాంటి అకృత్యాలైనా ఎంతటి పాపకార్యాలైనా ధైర్యంగా చేయగలుగుతారు. ఈ మానవులైతే అలా చేసే వాళ్ళని అందరూ అధములని నిందిస్తారు. మదము చేత లోక మాయలు తెలియరు, మదము చేత తన్ను మరచునెప్పుడు, బుద్ధి లేని పశుల పోలిక చెడుదురు విశ్వదాభిరామ వినురవేమ. మదం వల్లనే ఈ మానవులు లోకంలోని యుక్తాయుక్త విచక్షణ జ్ఞానశూన్యులై ప్రపంచంలో ప్రలోభపెట్టే మాయల్ని నమ్మి తమ్ము తాము తెలుసుకోలేక పశుప్రాయులై చెడిపోతున్నారు. వినియు వినకయుండు కనియుగానకయుండు తలచి తలపకుండు తాను యోగి మనుజవరుల చేత మరి పూజ గొనుచుండు విశ్వదాభిరామ వినురవేమ. జ్ఞానవంతుడు మోక్షధర్మాలను విని కూడా విననట్లుగా, చూసి కూడా చూడనట్లుగా ఉంటాడు. అలాంటి జ్ఞానిని అందరూ పూజిస్తారు.
శాంతమే జనులను జయమునందించు శాంతముననె గురుని జాడ తెలియు శాంతభావ మహిమ చర్చింపలేమయా విశ్వదాభిరామ వినురవేమ. శాంతమే ఉన్న నరులు దేనినైనా సాధించగలుగుతారు. శాంతము వల్ల గురువులు గొప్పవాళ్ళయ్యారు. శాంతగుణము యొక్క మహిమ వర్ణించ ఎవరికీ సాధ్యం కాదు. శిష్యవర్గమునకు శివజూపనేరక కాని మతములోన కలుపునట్టి గురుని నరసి జూడ గుడ్డెద్దు చేనురా విశ్వదాభిరామ వినురవేమ. కళ్ళగురువులు కొందరు బయలుదేరి కొల్లగా శిష్యగణాలను వెంటబెట్టుకు తిరుగుతూ శివతత్వము తనకే తెలియనందున శిష్యులకు బోధించలేక ఇతర మత గురువులతో ఏదో రీతిన మంతనాలు జరిపి రహస్యపు స్వార్థపూరిత ఒప్పందాలు కుదుర్చుకొని రాత్రికి రాత్రే మొత్తం తన శిష్యవర్గంతో సహా ఆ మతంలోంచి ఇతర మతాల్లోకి ఫిరాయిస్తుండేవారు. ఇటువంటి గురువుల్ని నమ్ముకొని కొందరు మానవులు గుడ్డెద్దు చేలో పడిన చందంగా ప్రవర్తిస్తుండేవారని వేమన నిరసిస్తున్నాడు. సకల విద్యలెరిగి చచ్చి బ్రతుకు విద్య యొకటి నేరమనుచు నిర్విజనులు కటకట పడుదురే కడుహాని తెలియరు విశ్వదాభిరామ వినురవేమ.
తమకు ఎన్ని విద్యలు తెలిసినా ఇంకొక విద్య పట్టుబడలేదని విచారించే జనులు కొందరు ఉన్నారు. ఆ విద్యయే మృత సంజీవని. కనీసం చావెప్పుడో తెలియదు వీరికి. సాటి చెప్పనగునే సాధు సజ్జనునకు గొప్ప చదువు చదివి యొప్పననుచు వాదులాడునతని వదురుట లేలరా విశ్వదాభిరామ వినురవేమ. సత్పురుషులు మంచి మనసున్నవారు. వాదులాటకు దిగితే ఆ మానవులకు నచ్చ చెప్పడం సాధ్యం కాని పని. అటువంటి స్థితిలో ఎవరు ఎంతగా చెప్పినా ప్రయోజనం ఉండదు.